హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తాయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి గుండ్లమాలలు అండి. లాంగ్ లెంత్ గుండ్లమాలలు, లాకెట్ ఉంటుంది, విత్ లాకెట్ ఉంటుంది. మోడల్ చూసేద్దాము. ఇట్లా వస్తుందండి. అమ్మవారి డాలర్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా అమ్మవారు ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటారు. సైడ్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. స్టోన్స్ అయితే పైన వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ అయితే ఉంటుంది. బాదం ప్యాటర్న్ లో ఉంటుంది. గ్రీన్ స్టోన్ వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ పింక్ స్టోన్ అయితే వస్తుందండి. చుట్టూ అమ్మవారికి అవుటర్ లైన్ అయితే ఇట్లాగా డిజైన్ అయితే ఉంటుందండి. Why white stones stones అయితే ఉంటాయి. ఇట్లా బాదం ప్యాటర్న్ లో పింక్ స్టోన్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి క్రిస్టల్స్ బీడ్స్ అయితే ఉంటాయండి. కెంపు పచ్చ బీడ్స్ అయితే ఉంటాయి. టూ లైన్స్ వస్తుందండి. పైన వచ్చేసరికి ఇట్లా హార్ట్ షేప్ లో ఉంటుంది. Why white stones అనేవి వస్తాయండి. టూ లైన్స్ ఉంటుంది. గుండ్లమాల ఎడ్జెస్కి ఇట్లా లింక్స్ అయితే ఉంటాయండి. ఇట్లా లింక్స్ లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా అసలు నల్లబడదు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. All over India free shipping ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. ఫైవ్ డబల్ నైన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ అండి, డాలర్ వచ్చేసరికి కొంచెం దానికి దీనికి డిఫరెంట్ అనేది ఉంటుందండి. మధ్యలో ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. సైడ్ పికాక్ డిజైన్ అయితే ఉంటుందండి. ఇట్లాగా బాదం ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ అయితే ఉంటాయి. కెంపు పచ్చ బీడ్స్ అయితే ఉంటాయండి. ఇట్లా హార్ట్ షేప్లో ఉంటుంది. ఇది టూ లైన్స్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా యూజ్ చేయొచ్చండి. లంగావోణీల మీదకైనా శారీస్ మీదకైనా చాలా బాగుంటుందండి. పార్టీ వేర్గా మైక్రో గోల్డ్లో ఉంటుంది. అస్సలు నల్లబడవు. యూజ్ జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే వన్ ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లాగా త్రీ లైన్స్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ అయితే ఉంటాయి. పింక్ పింక్లో ఉంటాయండి, గ్రీన్లో ఉంటాయి. ఇట్లా స్టెప్ బై స్టెప్ వస్తుందండి. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా జాల టైప్లో ఉంటుంది. ఇట్లా కింద వచ్చేసరికి ఇట్లా మువ్వల్లాగా ఉంటాయండి. త్రీ లైన్స్ వస్తుంది.
ఇట్లా చైన్ అయితే వస్తుందండి. అడ్జస్ట్కి ఇట్లా రింగ్స్ అయితే ఉంటాయి. హుక్ అనేది ఇలా ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అదే అలానే ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది. Three three step three steps అనేవి ఉంటాయండి. ఇట్లా పైన వచ్చేసరికి ఇట్లాగా డైమండ్ షేప్లో అయితే డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. గోల్డ్ లాకెట్ సైడ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. అసలు డైలీ యూజ్ చేసినా అసలు నల్లబడదండి. ఫంక్షన్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇవైతే తెచ్చినవి తెచ్చినట్టు అయిపోతున్నాయండి. రీస్టాక్ చేసాము మళ్ళీ. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి సిక్స్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, గుండ్లు టైప్లో ఉంటుందండి. ఇది కూడా టూ టూ స్టెప్స్ అయితే ఉంటుందండి. ఇట్లా గుండ్లు అయితే వస్తాయి వస్తాయండి. కింద వచ్చేసరికి ఇట్లాగా green beads green bead pink bead అయితే ఉంటుందండి. కెంపు పచ్చాలు ఉంటాయండి. టూ లైన్స్ వస్తుంది. ఇట్లా చైన్ అయితే ఉంటుందండి. అడ్జస్ట్కి ఇలాగ హుక్ అయితే ఉంటుందండి అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇది కూడా సిక్స్టీ ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. ఫంక్షన్ వేరుగా చాలా బాగుంటుంది. ఎవరికైనా బాగుంటుందండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా శారీస్, హాఫ్ శారీస్ మీదకి చాలా బాగుంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది ఇట్లా చైన్ వచ్చేసరికి నాను టైప్లో ఉంటుందండి. ఇట్లా గుండ గుండ్స్ అయితే వస్తాయి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. త్రీ అయితే అటుపక్క ఇటుపక్క. మధ్యలో డాలర్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ ఉంటుందండి. డైమండ్ షేప్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుంది. అవుటర్ లైన్ అనేసరికి పింక్ స్టోన్ అనేది ఉంటుంది. పికాక్ డిజైన్లో ఉంటుంది. ఇట్లా జాలర్ టైప్లో ఉంటుందండి. త్రీ లైన్స్ వస్తాయి. ఇట్లా గోల్డ్ బాల్ అయితే వస్తుంది. చైన్ అయితే నాను చైన్ టైప్ అండి. ఇట్లా అడ్జస్ట్ చేసుకోవడానికి లింక్స్ అయితే ఉన్నాయి. హుక్ అయితే ఇలా ఉంటుంది చూడొచ్చు. లెంత్ వచ్చేసరికి సిక్స్టీ ఎయిటీ ఇంచెస్ ఉంటుందండి. సిక్స్టీ ఆర్ ఎయిటీ ఇంచెస్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి. డాలర్ అయితే ఇలా వస్తుందండి. బాదం ప్యాటర్న్లో వస్తుంది. అన్కట్స్ వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. ఇట్లాగా డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. కింద వచ్చేసరికి వైట్ స్టోన్ వైట్ స్టోన్ ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా కట్టుతీగతో మేకింగ్ ఉంటుంది. ముత్యాలు అయితే వస్తాయండి. పైన వచ్చేసరికి ఇట్లా రౌండ్ షేప్లో ఉంటుంది. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ ఉంటుంది. అవుటర్లో వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. చైన్ అనేది ఇట్లా జిగ్జాగ్ మోడల్లో ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి ఎవరికైనా చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా చాలా బాగుంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. అడ్జస్ట్ చేసుకోవచ్చండి రింగ్స్ అయితే. లెంత్ వచ్చేసరికి సిక్స్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే మైక్రో గోల్డ్లో ఉంటుందండి. శారీస్ ఫంక్షన్ వేర్గా చాలా బాగుంటుందండి. ఓవరాల్ లుక్ అయితే.